ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి 2025 ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మీకు బృహస్పతి దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంది. ఈ యొక్క గురుగ్రహము యొక్క ప్రభావం చేత చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు ఆల్రెడీ ఉగాది నుంచి పొందటం మొదలుపెట్టినట్టే. ఇది ఉగాది ప్రారంభమై ఒకటవ రోజే కాబట్టి చాలా చక్కటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకండి. మీ చుట్టూ మీ ధనాన్ని కానీ మీ యొక్క ఎదుగుదలని కానీ చూసి ఏడిచేటువంటి వాళ్ళని తిప్పుకోకండి. అలాగే అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ప్రమాదాలని తెచ్చుకోవద్దు. ఈ మూడు విషయాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు, ఎదుట వ్యక్తితో మాట్లాడేటప్పుడు వ్యక్తి కంటే కూడా తన యొక్క విద్వక్తికి, తన యొక్క వయసుకి, తనకి మీ మీద ఉన్నటువంటి ఒక అపారమైనటువంటి గౌరవానికి మీరు తప్పనిసరిగా రెస్పెక్ట్ ఇవ్వవలసిందే. అంటే అతను చదువుకున్నాడా, అతను ఎంత గొప్పవాడు, ఎట్లాంటి వాడు అనేటువంటి విషయం మీద అవగాహన లేకుండా మీరు మాట్లాడకూడదు. కొన్ని కొన్ని సందర్భాల యందు కర్కాటక రాశి వారు ఉద్యోగ విషయములో చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. ఆనుకూలమైనటువంటి స్థితులే గోచరిస్తూ ఉన్నాయి. అలాగే వృత్తులు చేసుకునేటువంటి వారు, వృత్తి వ్యాపారములు చేసుకునేటువంటి కొంతమందికి ప్రతికూలతలు తొలగి ఆనుకూలము లభిస్తుంది.
భోజన విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా మంచి ఆహారాన్ని తినడానికే ప్రయత్నం చేయండి. నిలవ పదార్థాలు తినటం ద్వారా కొన్ని క్షుద్బాధలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనేటువంటి మీ యొక్క కల దేవగురు అయినటువంటి బృహస్పతి తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఈ యొక్క విద్యార్థులు పరీక్షా కాలములో కూడా మంచి మార్కులని పొందుతారు, ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకుంటారు. ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి చింతనని చేయండి. కుటుంబ సేవలో నిమగ్నమై ఉంటారు కొంతమంది. కుటుంబానికి ఏదో అలా సేవ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, సంపాదించటం, ఉద్యోగము, లేవటము, ఉద్యోగము, తినటము, కుటుంబానికి సేవ చేయటం. అటువంటి వారికి కూడా కొంత మానసికమైనటువంటి ధైర్యం అవసరం. మనమే కాదండి, మన సమాజంలో మనతో పాటుగా అనేక అనేక మంది జీవనం గడుపుతున్నారు. వారిని మనము రెస్పెక్ట్ చేయాలి. కుటుంబ దాంపత్య జీవితంలో కూడా సత్ఫలితాలనే కర్కాటక రాశి జాతకులు ఏప్రిల్ మాసంలో పొందుతారు. వివాహం కానటువంటి వారికి ఒక్కసారి మీ యొక్క జాతకం పరిశీలన చేసుకుని, సర్ప నక్షత్రములన్నీ కూడా కర్కాటకంలోనే ఉంటాయి. ఈ యొక్క సర్ప నక్షత్రముల యొక్క ప్రభావము చేత మంచి మంచి సంబంధాలు జారిపోతూ ఉంటాయి. కాబట్టి సంబంధములు నిలబడేటువంటి విధంగా జ్యోతిష్కులు చెప్పిన మార్గముతో మంచి పూజా క్రతువులని చేయండి. ఉద్యోగము లేనటువంటి వారు కూడా మీ జాతక పరిశీలన చేసుకుని తప్పనిసరిగా ఆ యొక్క రెమెడీ ఏదైతే గనక పరిహారం ఉంటుందో ఆ పరిహారాన్ని చేసుకుంటే ఈ మాసాంతము లోపల, లేకపోతే ఏప్రిల్ నెల అంత లోపలైనా ఒక 60 రోజుల్లో సత్ఫలితాలని కర్కాటక రాశి వారు పొందుతారు. ఆరోగ్య విషయమై కొన్ని జాగ్రత్తలని మీకు మీరే తీసుకోవాలి. ఎవ్వరూ కూడా మీకు చెప్పరు, ఇది చెయ్యండి, మీరు అలా ఆ రకంగా ఉండండి, ఈ రకంగా ఉండండి అని. కాబట్టి అటువంటి సందర్భాలు మీకు గోచరించకుండా ఆరోగ్య విషయములో మీరు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆస్తి వివాదంలో కూడా మీకు మంచిగా లాభం చేకూరికే విధంగానే న్యాయ వ్యవస్థ మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కఠినమైనటువంటి కొన్ని నిర్ణయాలని విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు తీసుకుంటారు.
బలవంతపు నిర్ణయాలు అంటారు చూసారా, అది స్థిరమైనటువంటి గృహ నిర్మాణ విషయంలో కూడా ఒక మంచి వార్తని కర్కాటక రాశి జాతకులు వింటారు. కొంతమంది మీకు సంబంధం లేనటువంటి వారు, మీకు అసలు తెలియనటువంటి వారు ఈ మాసంలో మీతో పరిచయం ద్వారా మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. కాబట్టి అటువంటి వారికి తోవ ఇవ్వకండి. అందరినీ గుడ్డిగా నమ్మితే రేపు పొద్దున మీకే ప్రమాదం. అలాగే ఎవరైతే గనక ఆడపిల్లలు కర్కాటక రాశిలో చదువుకునే పిల్లలు ఉన్నారో వారు భగవద్గీతని బాగా పఠనం చెయ్యండి. తద్వారా మీ బుద్ధి, మీ యొక్క ఆలోచనలో కొన్ని మార్పులు చేకూరుతాయి. దూరంగా వెళ్ళి చదువుకునేటువంటి వారు కానీ, లేకపోతే ఉద్యోగములు చేసేటువంటి వారు కానీ ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయ మాటలలో పడి ప్రేమ వ్యవహారాలను నడపటం ద్వారా అవి సక్సెస్ అవ్వవు. వాటి వల్ల అనవసరమైనటువంటి సమస్యలను తెచ్చిపెట్టుకోవాల్సి వస్తుంది. మనోధైర్యంతో నిర్ణయాలను తీసుకోండి. పౌర్ణమి తరువాత ఏదైతే గనక ఈ యొక్క చైత్రమాసములో ఏప్రిల్ 12 పౌర్ణమి తరువాత కొన్ని కొన్ని స్థితిగతులు మెరుగుపడతాయి కర్కాటక రాశి వారికి. అందులో ఆర్థికంగా నిలదొక్కునేటువంటి కొన్ని వనరులు ఏర్పడతాయి. స్పెక్యులేషన్స్ కానీ షేర్స్లో కానీ మీరు పెట్టుబడులు పెట్టి ఉంటే వాటిని అలా ఉండనివ్వండి. తొందర తొందరగా డిస్టర్బ్ చేస్తే లాభాన్ని మీరు చూడలేరు. అలాగే కొన్ని విషయాల యందు అత్యుత్సాహాన్ని తగ్గించుకుని ఏదైతే తల్లిదండ్రులు పెద్దలు చెప్తారో ఆ మార్గంలో నడిచేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ పౌర్ణమి తరువాత కర్కాటక రాశి వారికి శరీరం మీద కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఖరీదైనటువంటి వస్తువులని కొనటంలో ముందుకు వెళతారు. దూర ప్రయాణాలు, కుటుంబ కలయిక ఇవన్నీ కూడా పౌర్ణమి తర్వాత వీరికి చాలా ఆనందాన్ని కలగజేస్తాయి. మాసాంతములో ఒక దివ్యమైనటువంటి క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటారు కర్కాటక రాశి వారు. ఈ మాసములో ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి జాతకులు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఎంతగా ఆరాధన చేస్తే అంత ఫలితాలని మీరు పొందగలుగుతారు. మంగళవారము పూట ఏదైనా అన్నదానము జరిగేటువంటి దేవాలయంలో కందిపప్పు కానీ, అలాగే శనగపప్పు కానీ ఏదైనా పప్పులు దానాన్ని ఇవ్వండి. ముఖ్యంగా ఆవు నెయ్యి, బియ్యము దానము చేయటము కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలని కర్కాటక రాశి వారికి ఇస్తాయి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ శుభంకర్యై నమః.